ఎందుకు వాళ్ళ నిద్రదేవత ఆవహించినది అని అడిగారట. వ్యాసుల వారు భాగవత శ్రవణం చేపించేటప్పుడు, చెప్పేటప్పుడు, ప్రవచించేటప్పుడు కొంతమంది ఋషిపుంగవులు నిద్రపోతారట, కూరుకుతారు. కొందరేమో జాగరూకతలో ఉంటారు. వీళ్ళు అడుగుతారు, హే భగవాన్, ఎందులకు వాళ్ళ నిద్రదేవత ఆవహించినది? అప్పుడు వ్యాసుల వారు చెప్తారు, ఆవహించిన నిద్రదేవత కాదు, దరిద్ర దేవత. వారు మాయలో ఉన్నారు, అందుకే ఈ పుణ్యం వాళ్ళకు రుచించక జీవుడు పడుకోబెడుతున్నాడు వాళ్ళు.
మాయ అంటే ఎలా అనుకోవాలమ్మా?
అది తీరేది ఎలా? అది ఎలా తీరును? అప్పుడు ఏడు సార్లు గురు, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువు యొక్క పాదోదకమును ప్రోక్షణ చేసుకోవాలి సెవెన్ టైమ్స్. అంటే ఒకే రోజు ఏడు సార్లు కాదు, సెవెన్ డేస్ కంటిన్యూ, లేదా weekly once seven times, monthly once seven months, yearly once seven years ప్రోక్షణ. మాయ మీ నుంచి వీడిపోవును. లేదా గోవు మూత్రం పోసేటప్పుడు ఆ ధార కింద సహస్రారమును పెట్టాలి, ఒక్క సెకండ్లో పోతుంది. ఏదో మగ్గులో పట్టుకొని చెంబులో పట్టుకొని పోసుకుంటే రాదు. అర్థమవుతుందా? ఇవి మీకు ఉపకరణములు. మాయ ఎలా ఆవరిస్తుంది? నేను అందుకే చెప్తా ప్రతి ప్రతి వీడియోలో కామం గురించి, సెక్సలాజికల్ మూమెంట్స్ గురించి, వీర్యధర్మం గురించి, సాంగత్య దోషం గురించి, సంభోగ ధర్మం గురించి ఎందుకు ఎక్కువ చెప్తా అంటే, మాయ మూడే ప్రదేశంలో ఆవరిస్తుంది. ఒకటి దొంగతనం, రెండు లంజతనం, మూడు అప్పు, రుణశేషం. అప్పు చేసేవాడికి, దొంగతనం చేసేవాడికి, లంజతనం చేసేవాడికి మాయ ఎప్పుడు దగ్గర ఉంటుంది. ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్. ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ ఫ్రెండ్. <laughs> అందుకే అప్పు చేయకూడదు. ఎచ్చులకు పోయి అప్పులు చేస్తాం కానీ సనాతన ధర్మంలో ఎన్నో ధర్మశాస్త్రాల్లో అప్పు చేయకూడదని ఉన్నది. వీళ్ళంతా అప్పులు చేస్తారు, స్వాముల మీద వచ్చి పడతారు. ధర్మంలో ఫస్ట్ స్టెప్ అదే. నేను ఒక ప్రశ్న ఇస్తాను, సమాధానం చెప్పండి, అందరికి అడుగుతా. మైక్ బాగా పెట్టుకో, దగ్గర పెట్టుకో. వర్షం, ఎండ, గాలి, ధూళి, మంది కన్ను, ఏ పురుగు, పుట్ర, పాము, జిట్ట, జట్ట ఏది రాకుండా మనం ఒక రక్షణ వలయంలో ఉండాలని చుట్టూరుతో గోడలు కట్టుకొని మీన కప్పేసుకొని మంచిగా డోర్లు అన్ని పెట్టుకొని ఇంట్లో ఉంటామా, లేకపోతే అన్ని ఊడదీసుకొని ఉంటామా?
హ్మ్. అన్నీ కప్పుకొనే ఉంటాయి.
కదా.
హ్మ్.
దేవాలయానికి వచ్చేవాడు కూడా అన్ని కర్మలు దూరం చేసుకొని రావాలి, అన్ని ఎంటబెట్టుకొని రారాదు.
హ్మ్. హ్మ్.
భగవంతునితో వచ్చేటోళ్ళే అన్ని సెట్ చేసుకొని అన్ని పరిపూర్ణం చేసుకొని దేవునితోనికి రావాలి. ఇప్పుడేమో అన్ని పరిపూర్ణం చేయమని వస్తారు దేవుళ్ళతోనికి.
ఆ! క- కర్మలు కావాలని వస్తుంది. హ్మ్.
జీవుడు పరిపూర్ణమైనటువంటి ధర్మ పరివర్తనలోకి వచ్చిన తర్వాతనే అభ్యాసన, దాని ముక్తి, మోక్షం, పుణ్యం, పురుషార్థం అనుకోవచ్చు. ఇప్పుడేమో డైరెక్ట్ ఇల్లు కట్టరు, బేస్మెంట్ వేయరు, గోడలు కట్టరు, చెత్త వేయరు, డైరెక్ట్ వస్తారు కూర్చుంటారు.
హ్మ్.
అర్థమైందా?
ఆ!
ఇది నేను చెప్పింది కరెక్టా, మీరు వచ్చేది కరెక్టా?
మీరు చెప్పింది
సత్యం శివం సుందరం అంటే గిదే.
సుందరం. హ్మ్.
సత్యం ఏంటి?
మీరు చెప్పింది
నీ స్థితి, నీ గతి, నీ వ్యవహారం. శివం అంటే
ప్రకృతి.
దేవుడు.
హ్మ్.
నీవన్నీ సెట్ చేసుకొని కరెక్ట్ ఉన్న తర్వాత సత్యం, వ్యవహార సత్యం, ధర్మ పరివర్తనం, ధర్మద్వయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. తర్వాత శివుడు, శివం.
హ్మ్.
నీవు సత్యమై శివుని కలిసిన తర్వాత అంత సుందరం.
సుందరం. సత్యం శివం వస్తే సుందరం అదే.
సుందరం వద్దు, శివం వద్దు, ఈ సత్యం కూడా వద్దు, డైరెక్ట్ శివుడే కావాలి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇప్పటికైనా మీ మీ జీవితాల్లో ఉండేటటువంటి లోటుపాట్లను సవరించుకొని వ్యవహారంలోకి వచ్చి వాస్తవంలోకి వచ్చి జీవించండి. ధర్మం నీ చెంతన వసించి నేనున్నాను రా నీకని నేను సీదా స్వర్గంకి కేరాఫ్ అడ్రస్గా తీసుకుని వెళ్తుంది. ఆ పుష్ప విమానం వస్తుందంట, ఆ పుష్ప విమానంలో దేవతలు తీసుకుపోతారంట, ఆ ముండ్ల విమానం విమానం వస్తుందంట, ముండ్ల కంప, ఆ ముండ్ల కంపల నరకంగా తీసుకెళ్తారంట. ఇదంతా ట్రాష్. మనం స్వర్గం పోవాలంటే ధర్మదేవత తీసుకెళ్తుంది. ధర్మదేవత మన ఈపు ఉంటేనే స్వర్గంలోకి ఎంట్రీ, లేకపోతే స్వర్గంలోకి రానియరు. చాలామంది సినిమాల్లో కానీ పురాణాల్లో కొన్ని కొన్ని గ్రంథాల్లో ఇంద్రుణ్ణి హేయంగా చూపిస్తారు.
హ్మ్.
ఇంద్రుడు అంటే ఒక కు కుబుద్ధిగా చూపిస్తాడు.
హ్మ్.
ధర్మదేవత ఇంద్ర ఆస్థానంలో అధిష్టాన దేవత అయి ఉంటుంది. ధర్మదేవత ఇంద్రసభలో అధిష్టాన దేవత. లక్ష్మి ఇంద్రసభలో ఆ ఆ ఇంద్రసభలో ఉండేటటువంటి మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ద్వారం, ముఖద్వారానికి ప్రధానమైనటువంటి బాడీ గార్డ్ లక్ష్మి. అంత గొప్పవాడు ఇంద్రుడు.
హ్మ్.
ఇంద్రుడు వేరు, దేవేంద్రుడు వేరు. ఇక్కడ కొంత మిస్ అవుతున్నారు మీరు. దేవేంద్రుడు వేరు, ఇంద్రుడు వేరు.
హ్మ్.
ఇంద్ర సభ వేరు, దేవేంద్ర సభ వేరు.
అంటే పెద్ద ఇంద్రుడు కన్నా పెద్దవాడు దేవేంద్రుడు.
దేవతలకు అధిపతి దేవేంద్రుడు, ఇంద్రుడు వేరు. మళ్ళా
ఇంద్రుడు దేని
దేవతలకు అధిపతి ఇంద్రుడు కూడా, వ్యవహారంలో దేవేంద్రుడు, కానీ సత్యంలో ఇంద్రుడు. ఇంద్ర అంటే అర్థమేంటో తెలుసా? ఇంద్ర అంటే అర్థమైంది?
ఇంద్రియాలు.
గూగుల్ని అడగండి, గూగుల్ని అడగయ్యా. ఇంద్ర అంటేనే మనకు తెలిసిన ఇంద్రియములు కాకుండా దేవ పరిమూలమైనటువంటి ఇంద్రియములు కొన్ని ఉంటాయి. వాటన్నిటినీ శతయోజన శతకోటి పర్యంతము జయించిన వాడు కాబట్టి ఇంద్రుడు. ఒకసారి కాదు,
ఉమ్.
ఒకసారి ఇంద్రియ నిగ్రహం కలిగితే యోగి అంటారు మనల్ని. ఒక్కసారి ఇంద్రియాల నిగ్రహింపజేసి స్తంభింపజేసి లాక్ చేస్తే యోగి అంటారు. అటువంటిది ఆయన అనంత కోట్ల పర్యంతము వరకు కూడా అనంత కోట్ల సమయమునందు సదా నిగ్రహానుగ్రహ సంపన్నుడు కాబట్టి, ఇంద్రియాలు తన ఆధీనంలో ఉండి తన ఆధీనంలో ఉండి నడిపించుకున్నవాడు కాబట్టి ఇంద్రుడు. అటువంటి ఆయన్ని ఎంత హేయంగా చూపిస్తారు.
అదంటే ఆ స్టోరీ కరెక్ట్ కదా. ఇంద్రుడు వేయిన
అంతెందుకు, ఈ సినిమాల పుణ్యం అని నారదుని కూడా ఎంత జోకర్ లాగా చూపిస్తారు కదా.
అపరి. అవును అవును అవును.
అది టాపిక్ డైవర్ట్ అవుతుంది, మీకు సాధనకు సంబంధించిన విషయాలు వస్తున్నాయి కాబట్టి. ఈ విధంగా ఇంద్రుడు ఎందుకు ఎంటర్ అయ్యి దీంట్లో?
ఇంద్రియాలు ఏది?
ఇంద్రియాలు.
ఇంద్రుడు ఎందుకు వచ్చామన్న టాపిక్లో?
స్వర్గం నరకం.
స్వర్గం నరకం కానుంచి ఇంద్రుడు వచ్చే కదా.
ఆ.
అమ్మ బాబోయ్. సరే, ఆ స్వర్గం నరకం విడిచిపెట్టండి. ఒకవేళ సాధక స్థితిలో ఉండేవాడు ఎవరైతే సాధకుడు ఉంటారో సంభోగ ధర్మాన్ని గనక ఉల్లంఘించి అశ్రద్ధ చేసి సమయపాలన ఎరుగ కనుక ఆయన సాధనలో అలాగే కంటిన్యూ ఉంటే తప్పకుండా ఆయన మూల విభాజనం నుంచి తప్పిపోతాడు. జీవుడు జీవుడే పశుత్వంలోకి వచ్చేస్తాడు కంప్లీట్గా. కోరికలైన కంట్రోల్లో ఉండవు. రోగాలను నిగ్రహించుకునే జీవ ఛందస్సు తనలో ఉండదు. ఒక చిన్న వైరస్ అటాక్ అయినా బానిస అయిపోతాడు రోగానికి, కానీ రోగం తొందరగా తగ్గదు. ఏదైనా కర్మానుసారైన బాధ వచ్చింది, అప్పులైనాయి, అప్పులోడు వచ్చిండు, తెగదు. ఇవన్నీ కూడా సాధన ఉల్లంఘనకు సంబంధించినటువంటి సిమ్టమ్స్. చేస్తే నిగ్రహంగా పద్ధతిగా చేయండి, లేకపోతే తప్పుకోండి. నలభై ఒక్క రోజు మండల కాలం దేవుని యొక్క దీక్షలో ఉన్నంత మాత్రాన పునీతులం కాన్నాను. ఆరా లెవెల్స్ ప్రకారంగా, సెక్సలాజికల్ ఇష్యూస్ ప్రకారంగా, సంభోగ పారమార్థిక చింతన ప్రకారంగా జీవుడు వీర్యపాతం చేసుకోకుండా నలభై ఒక్క రోజు తన తేజస్సును రేధస్సును పదిలపరుచుకుంటాడు. కాన తద్వారా వచ్చేటటువంటి పుణ్యం పురుషార్థం రావచ్చు, కానీ భగవత్ సంబంధితమైనటువంటి వ్యవహారం మీకు సిద్ధించదు. సాధన ఒకసారి చేసి ఒకసారి ఇడిచేది కాదు కదా.
నీకు ఒక డిగ్రీ పట్టా రావాలంటేనే కంటిన్యూ చదువుతాం. ఒక పిహెచ్డి క్వాలిఫికేషన్ రావాలంటే కూడా కంప్లీట్గా చదవాలి, అప్పుడు కదా నీకు అర్హత వచ్చేది. అది సిద్ధించే వరకు సాధన చేయువాడే సాధకుడు. కొన్నాళ్ళు చేసి విరక్తి చేసుకునేవాడు ఎట్లా సాధకుడు అవుతాడు చెప్పండి? అవుతాడా? అది మీకు అమ్మగా నేను అన్నీ చెబుతున్నాను, గురువుగా మీకు అన్నీ చెప్తున్నాను కాబట్టి సుధరాయిస్తున్నారు, అంటే మంచిగా సెట్ అవుతున్నారు. జపమాలలో కూడా కంఠహారమునందు శరీరమునందు ధరించుకునేటటువంటి కుండలములు, భుజకీర్తులు, మణికట్టు మాలలు, శిఖామాలలు, శరీరంలో వేసుకునే ప్రతి మాలలు అవి రుద్రాక్షమాలలైతేనే రుద్రాక్షకు ముఖభేదముండును. ముఖభేద పంక్తితో ఉండేటటువంటి మాలనే సాధన స్థితికి ఉపాంగమైనటువంటి ఉపయోగమైనటువంటిది మంచిది. ముఖభేదము కలగకుండా గనక మీరు జపము చేసినా ధరించుకున్నా మీ జపమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది తప్ప జపము ఫలించదు, మంత్రము సిద్ధించదు, సాధన ముందుకు పోదు. మనకు సాధకత్రయములని ఉన్నాయి. సాధకత్రయములు మూడు భాగాలు, మూడు శాఖలు. ఒకటి తిలకము, రెండు మాల, మూడు వస్త్రం. వీటి యొక్క పరిపూర్ణ పారిశుద్ధ్యమైనటువంటి భేదకముతోనే సాధన సఫలమవుతుంది. అందుకే వాటిని సాధకత్రయములు అన్నారు. అర్థమవుతుందా? మొన్న రుద్రాక్ష ముఖాలు ఎక్కడి నుంచి ఎక్కడ రావాలి? ముఖం తర్వాత ముఖం రావాలి, పుష్టభాగం పుష్టభాగం కిందికి రావాలి, ముఖభాగం అంతా పైకి రావాలి. రుద్రాక్ష కూడా ముఖభాగం కింది స్థానం రెండు ఉంటాయి. కింది గుదాస్థానం ముఖస్థానం రెండు ఉంటాయి రుద్రాక్షకు. రుద్రాక్షలు మాలగా చేసేటప్పుడు కూడా ముఖస్థానములన్నీ పైకి వచ్చినట్టు గుదాస్థానములన్నీ కిందికి వచ్చినట్టుగానే ఉండాలి. అట్టి మాలని ధరించండి. ఏదో మార్కెట్లో వాడు ఏదో బిజినెస్ కోసం అమ్మిన మాలలు తెచ్చి మెళ్ళో వేసుకోవద్దు. తద్వారా దోషం వస్తుంది, పాతకం వస్తుంది. అది జపమాల కానీ మెళ్ళో వేసుకునే మాలని కానీ. రుద్రాక్ష ధరించడానికి ఒక పద్ధతి కూడా ఉన్నది. ఇది మాల. రుద్రాక్ష మాలని ఇలా పట్టుకుంటే ఆలయమునకు ప్రదక్షిణలు ఎలా విధ ఎలా అయితే మనం చేస్తామో అదే డైరెక్షన్ ఆఫ్ మోడ్లో రుద్రాక్ష యొక్క ముఖములు కూడా ఆ విధంగా వచ్చేటట్టుగా మెళ్ళో ధరించుకోండి. అంతేగాని వేరే విధంగా ధరించుకొని రా పుణ్యమా, రా వరమా, రా మంత్రమా, రా సిద్ధి, రా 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 అంటే అది రాదు, నువ్వు చూడవు. చూడండి, మార్కెట్లో మంత్రాలు ఇస్తారు, మంత్రాలు ఇస్తారు కానీ కనీసం మాల యొక్క విధి కూడా తెలియదు, మాల మంత్రము కూడా తెలియదు, మాల జాగృతి కూడా తెలియదు. ఆ ఇచ్చేటటువంటి మాలలో ముఖభేదం ఉన్నదా లేదా, విచ్ఛిన్న భేదం ఉన్నదా లేదా, స్థానుభేదం ఉన్నదా లేదా? స్థానుభేదం అంటే రుద్రాక్ష రుద్రాక్ష తగలకుండా కొంచెం గ్యాప్ పెట్టించాను మీకు, దాన్ని స్థానుభేదం అంటారు. అది కూడా తెలియకుండా తీసుకో మంత్రం, వేసుకో మాల, చేసుకోపో, నువ్వు ఏట్లన్నవాడు గూట్లన్నవాడు, నేను నీ గురువుడను, నీవు నా శిష్యుడవు. ఋషులు మనకేమి ఇచ్చలేరు, ఎన్ని ఇచ్చలేరు, ప్రతిది ప్రతిది ప్రతిది. అందుకే అనుభవం ప్రధానం. తెలుసుకోర్రి, తెలుసుకున్న తర్వాతనే దిగుర్రి. సాధక సాధన స్థితిలో ఉండేవాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు గోళ్ళు కత్తిరించడం, వెంట్రుకలు కత్తిరించడం, క్షవరం చేసుకోవడం చేయకూడదు. దానికి ఒక పద్ధతి, ఒక నియమం. నేను చెప్పాను కదా, సోమవారం, బుధవారం, శనివారం మాత్రమే క్షవరం చేసుకోండి, గోళ్ళు కత్తిరించుకోండి, ఇంకెక్కడన్నా ఏదైనా చేసుకోండి, తప్పు లేదు. ఒకవేళ సోమవారం అష్టమి వచ్చిందనుకోండి, ఆ రోజు చేసుకోకూడదు. ఒకవేళ బుధవారం అష్టమి వచ్చింది, చేసుకోకూడదు. శనివారం అష్టమి వచ్చింది, చేసుకోకూడదు. అష్టమి, పంచమి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య ఈ తిథులు ఆ వారాల్లో ఉన్నాయంటే ఆ వారం కూడా చేసుకోవద్దు, మళ్ళీ వచ్చే వారం.
అష్టమి ఏకాదశి నైట్ టైం కూడా చేసుకోవచ్చు గురుగారు.
సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో గోర్లు కత్తిరించకూడదు, పళ్ళు తోమకూడదు, అంతకన్నా ముందే చేసుకోవాలి. భగవానుడు ఉదయించేటప్పుడు, భగవంతుడు అస్తమించేటప్పుడు కూడా పళ్ళు తోమిస్తే, పళ్ళు తోముకుంటుంటే భగవంతుని ఎక్కిరించినట్లంట. ఆ సమయమునందు మలమూత్ర విసర్జన కూడా చేయకూడదు, క్షవరం చేయకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు, సంభోగం చేయకూడదు, భోజనం చేయకూడదు, నిద్రించకూడదు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయమునందు కేవలం చేయవలసిన విధి ఏంటంటే పఠనం, లేఖనం అంటే రాయడం, లిఖితము, పఠనము, లేకపోతే పూజ, అర్చన, జపము, తపము, గోసేవ, ఇవి మాత్రమే చేయాలి. సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో వంట కూడా చేయకూడదు,
ఉదయం తర్వాత చేసుకోవాలి, సూర్యోదయం కాకముందు కన్నా.
ముందనే చేసుకోవాలి. శాస్త్రం మన ఖచ్చితమైన సమయమును ఉద్దేశించినది. అనగా భోజనము చేయు కన్నా గంటన్నర, ఒక గంట నలభై ఐదు నిమిషాల ముందు, గంటన్నర ముందన్న సంభోగం చేయి, భోజనం చేయి, నిద్ర చేయి. నిద్ర అయిన తర్వాత గంటన్నర తర్వాతన పూజకు, సంభోగం చేసిన గంటన్నర తర్వాతన పూజకు, భోజనం చేసిన గంటన్నర తర్వాతన్న స్నానం చేయి, పూజ చేయి. నిర్ణీతమైన సమయం ఒక గంట నలభై ఐదు నిమిషాలు, దేవ ముహూర్త ప్రమాణమైనటువంటి సమయం. అందుకే జగదంబను కూడా ఒక గంట నలభై ఐదు నిమిషాలే కనురెప్ప కొట్టకుండా స్థాపన చేయడం జరిగింది. క్లారిటీ వచ్చిందా?
రాత్రి భార్యతో పురుషుడు కలియాలనుకున్నా భోజనం చేసిన ఒక గంట నలభై ఐదు నిమిషాల తర్వాతనే సంభోగం చేయాలి. లేకపోతే సంభోగం చేసిన గంట నలభై ఐదు నిమిషాల తర్వాత భోజనం చేయాలి. ఇది పూజకు కూడా ఇదే నియమం వర్తిస్తుంది. ఇవన్నీ కూడా ద్విజులు, విప్రులు, సద్బ్రాహ్మణులు, అగ్నిహోత్రులు, సోమయాజులు పరంపరానుగతంగా వచ్చేటటువంటి ఉత్తమ సిద్ధాంతులు పాటించేటటువంటి గోప్యమైనటువంటి నియమావళి మీకు ఉపదేశిస్తున్నానంటే మీ అదృష్టం. ఇవన్నీ మంచి మార్మికమైనటువంటి విషయాలు. కొన్ని గ్రాంధికంగా రాయబడ్డాయి, కొన్ని రాయబడలేదు. కాలాంతర్గతంగా మేము శోధించి మీకు అందజేస్తున్నాము. అర్థమైందా? సాధకుడు ఎప్పుడు పడితే అప్పుడు ముక్కులో వేలు పెట్టడం, చెవిలో వేలు పెట్టడం, పళ్ళల్లో పుల్లలు పెట్టడం, ఎక్కడ బక్కడ మర్మస్థానంలో చేతులు పెట్టడం కూడా చేయకూడదట. అర్థమైందా? అర్థమైందా? ఇవి కొంత ఆయనను మరకటపు చేష్టలు అంటారు వీటిని, కోతి చేష్టలు. సాధకుడు ఎప్పుడే కానీ బ్రహ్మజ్ఞానిలా ఉండాలి, బ్రహ్మలా ఉండాలి, కానీ కోతిలా ఉండకూడదు కదా. ఇవన్నీ కోతి చేష్టలు. స్వామి చెవులో ఒకవేళ ఏమన్నా చిన్న చిన్నగా పురుగు పోయినట్టు ఏమన్నా గులుగులుగులు అంటున్నా కూడా తీసుకోకూడదా, అట్లనే ఉండాలా అని లేదు. చెయ్యొచ్చు. ఎవరు లేని ప్రదేశంలోకి వెళ్ళి ఒక రూమ్లోకి వెళ్ళి అన్ని లాక్ చేసుకొని గుబిలి తీసుకో, ముక్కు క్లీన్ చేసుకో, ఇంకెక్కడంటే గోకుకో, క్లీన్ చేసుకో. ఇవన్నీ కూడా బహిరంగంగా చేయకూడదట. నీ మాన్యత, నీ విలువ, నీ ప్రతిష్ట తగ్గును. ఇందులో నీ గొప్పతనం ఉన్నది, నీ విలువ ఉన్నది. అర్థమవుతుందా? అలాగే ఎక్కడ బక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మీలు వేయకూడదు. బయట నిలబడ్డావు, పక్కన పుచుక్కుమని ఉమ్మేయరాదట. ఎందుకంటే నీ సర్వేంద్రియాలు, నీ శరీరంలో ఉండేటటువంటి ప్రతి కణము, ప్రతి అణువు కూడా ఈశ్వర ప్రమాణమై ఉంటాయి. కాబట్టి ఉమ్ము వచ్చింది, ఉమ్మియాలనుకుంటే కాస్త దూరం పోయి ఓ పద్ధతి మీద ఓ పక్కన ఎక్కడో ఎవరు తొక్కని జాగాలు అట్లా అక్కడ ఉమ్మేసేయి. ఈడ ఉమ్మిచ్చిన ఎవడో వచ్చి తొక్కిండు, లేదా నీ ఉమ్మిని ఇంకెవడో ఉమ్మిచ్చిండు, నీ ఉమ్ము ఓ ఓ ఉమ్ము కలిసిందనుకో, పరకాయ ప్రవేశాలు జరుగుతాయి. ఇంత లోతు ఉంటుంది. అందుకే శాస్త్రధిక్కారం మహాపాపం. శాస్త్రం ఏం చెప్పినా మన క్షేమం, మన యోగం, మన ముక్తి, మోక్షం అన్నీ నిబిడీకృతమై ఉంటాయి. ఇప్పటికి ఇవి చాలు. సాధకుడు సాధ్యమైనంత వరకు అద్దంలో తన ప్రతిబింబమును తాను చూసుకోవలదు. చూసుకుంటే తనకు మోహం పెరుగుతుందట. మోహం వలన ఇంకొన్ని పుడతాయి. అన్నీ పుట్టిన తర్వాత ఈయన వ్యవహారంలో ఉండే సామాన్యుడు ఉంటాడు కానీ సాధకుడు కాడు.
కంటికి కురుపు అయింది చూసుకోవాలనుకుంటే చూసుకోండి, పళ్ళు నొప్పెడుతుంది చూసుకోవాలంటే చూసుకోండి, ఏదన్నా కారణం ఉంటే చూసుకోవచ్చు. అస్తమాన పోయి అస్తమాన పోయి అద్దం ముందు ఓ ఇలా చూడడం.
మనం నామాలు పెట్టుకున్నాం.
దీంట్లో ధార్మికమైనటువంటి వివరణ కూడా ఒకటి ఉన్నది. జీవుడు ఒక మాల జపం చేసిన తర్వాత ఆయన యొక్క పూర్ణ కళాఛందస్సు కళాకర్షణ అంతా కూడా ఇక్కడ యాడ్ అయి ఉంటుంది. భ్రుకుటి మధ్యలో తన నేత్రములో తన భ్రుకుటిని చూసిన ఎడల సహస్రారం వైపు వెళ్ళాల్సినటువంటి జీవుడి యొక్క చైతన్యం మళ్ళీ చక్రాసు నుంచి కిందికి రావడం మొదలవుతుంది. చూడండి, ఎప్పుడన్నా అత్యవసరం అనుకుంటే అద్దం చూడండి, ఎప్పుడు పడితే అప్పుడు అద్దం చూడొద్దు. సాధకుడు తన రెండు చేతులతో తల గోకకూడదు. ఇట్లా ఒక చేత్తో గోక్కోండి తిండి పెడితే, అది కూడా పురుషుడైతే కుడి చేయి, మహిళ అయితే ఎడమ చేత్తో గోక్కోవాలి. ఒకేసారి రెండు చేతులతో తలను బాధించుకోకండి. దీనివల్ల కూడా ఒక అంతర ఒక అంతరార్థం ఉంది, దీనివల్ల కూడా ఒక వివరణ ఉన్నది. సాధకులు ఆయిల్ పెట్టుకోకూడదని ఉన్నది శాస్త్రంలో. ఆయిల్ నేను సాధకుడనా?
మమ్మల్ని పెట్టుకున్నాం, మమ్మల్ని పెట్టుకున్నాం.
జటలేడున్నాయి నీకు?
రానికే
నాలాగా బారడేసి కురులుంటే గురువు కొంత సవరణ చేసి ఆజ్ఞ గురువు తీసుకొని మీకు అవకాశం ఇస్తాడు. ఇప్పుడు నీకు జటయాడు నూనె పెట్టుకుని వచ్చిన తర్వాత అడుగు.
అదే రానికే
దువ్వెన పెట్టకూడదు, నూనె పెట్టకూడదు. మాక్సిమం ఈ మధ్యలో మడి మూడంగా తయారయ్యారు మీరు. బ్రష్ కూడా చేయట్లేదంట. వేరే సాధకులు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు నాకు. ఆ బ్రష్ చేయండి అయ్యా, ఏం కాదు.
నాకు వేప పుల్ల అలవాటు. అప్పుడు చిన్నప్పటి నుండి అయినా
మేము పేస్ట్ పెట్టుకుంటాం.
వేప పుల్ల,
పర్ఫెక్ట్.
పేస్ట్
వేప పుల్లతో ఎలా పళ్ళు తోముతావు చెప్పు నాకు.
నమిలి
నార్మల్గా నమ్ముతాను స్టార్టింగ్.
పుల్ల నములుతావా? నమిలి?
మొత్తం అది ఈజీగా అయినాక ముందు
సరే, బాగున్నది. నేను కొంత దాన్ని సవరిస్తాను. సవరించనా?
సవరించండి, సవరించండి,
సరిపోతుందా? ఎందుకు లేపాడు?
చెప్పండి.
ఎందుకయ్యా ఉన్న జ్ఞానం అంతా దొబ్బిపోయి బాగానే చేస్తున్నాడు,
సవరించండి గురుగారు, మంచిగా చేసుకో.
వద్దులే.